Hello friends, Gundeninda Gudigantalu serial February twentieth episode. ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా సర్ప్రైజింగ్గా కూడా అనిపిస్తుంది. అండ్ ఇంట్లో వాళ్ళందరినీ బాలు పెట్టే కంగారు చూసి వాళ్ళంతా మామూలుగా ఉండదు. అండ్ అలాగే తను సర్ప్రైజ్ రివీల్ చేసిన తర్వాత వాళ్ళ ముఖ చిత్రాలు అయితే మామూలుగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ ఎపిసోడ్ ఎవరైతే మిస్ అవ్వకుండా చూడండి. లాస్ట్ ఎపిసోడ్లో శృతి డబ్బులు ఇచ్చి వల్ల మా మీనా బాధపడుతుంది కదా, దానికి సొల్యూషన్గా ఈరోజైతే బాలు మీనా పేరు మీద పూల కొట్టు అయితే ఓపెన్ చేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో తెరపైది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బట్టలు ఉతికినందుకు శృతి డబ్బులు ఇవ్వడం చూసి మీనా ఎమోషనల్ అవుతుంది అనమాట. భర్తతో తన బాధను చెప్పుకుంటుంది. బట్టలు ఉతికినందుకు రెండు వేలు ఇచ్చారండి, ఇంకా బాత్రూమ్లు కడిగితే ఇంకా ఎంత కూలి ఇస్తారో ఏంటో అని చెప్పి ఆవేదనకు లోన్ అవుతుంది అనమాట. నీకు విలువ కట్టిన ముఠామేస్త్రి ఎవరు అంటే శృతి ఇచ్చిందండి ఆ డబ్బుడమ్మని అని ఆవేశంగా వెళ్ళిపోతూ ఉంటాడు. తను మీ తమ్ముడు భార్య, తన దగ్గర మీ విలువ పోగొట్టుకోకండి అని చెప్తుందనమాట. ఏమైనా తిన్నావా అని మీనా అని అడుగుతాడు బాలు. బాధను దిగమింగి వచ్చిన కన్నీళ్ళతో కడుపు నిండిపోయిందండి అని అంటుందన్నమాట మీనా. ఇంకా మీనాను బాలు ఓదారుస్తాడు. మధ్యలో మీనా అంటుంది, ఈ డబ్బులు తీసుకుని శృతికి ఇవ్వండి, రవిని మాత్రం ఏమవుతుంది అతనికి ఏమీ తెలియదు కదా అని తనలో తనే బాధపడుతుండనమాట. ఇంకా మీనా అయితే ఓదారుస్తూ ఉంటాడనమాట. ఇంకా తర్వాత ఉదయం నాలుగు గంటల టైంలో ఇంటి తలుపు దబదబా బాదిన శబ్దం వస్తుంది అనమాట. మీనా వాళ్ళ అమ్మగారి ఇంటి తలుపులు అనమాట. అమ్మగారు వాళ్ళ తమ్ముడు చెల్లి ఇంట్లో నిద్రపోతుంటే తలుపు శబ్దం వస్తుంది. ఇంకా మీనా వాళ్ళ అమ్మగారు పార్వతి లేచి తన పిల్లల్ని లేపి ఆ గజాయ ఉన్న రౌడీలతో వచ్చి మనల్ని తలుపు కొడుతున్నాడా ఏంటి అని చెప్పి అనుకొని అతను కొట్టడానికి పార్వతి, సుమతి, శివ ముగ్గురు సిద్ధమై తలుపు తీస్తారన్నమాట. తీయడం తీయడంతోనే కొట్టడానికి చూస్తారనమాట. ఇంకా బాలుని చూసి ఆగిపోతారు. ఏంటి మీ ఇంటికి మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇలాగే కొట్టి స్వాగతం పలుకుతారా ఏంటి అని బాలు కౌంటర్ వేస్తాడనమాట. ఉదయమే బాలు తమ ఇంటికి రావడం చూసి, ఏంటి బాబు ఏమైంది, ఎవరైనా హాస్పిటల్లో జాయిన్ అయ్యారా, ఎందుకు మీనాకేమైంది, మా అమ్మాయి బాగానే ఉందా అని పార్వతి కంగారుగా అడుగుతుందనమాట. అత్తగారు ఎవరికి ఏమీ కాలేదు, గుడ్ న్యూస్తోనే వచ్చానని బాలు అంటాడు. అప్పుడు సుమతి అంటుంది, ఏంటి బావా అక్క తల్లి కాబోతుందా అని అడుగుతుంది అనమాట. అవును అదేం లేదు చిన్నగంప అని బదులు సమాధానం చెప్పి కొట్టే మరి అంటాడనమాట. ముగ్గురు రెడీ అయ్యి మంచి బట్టలు వేసుకొని నాతో పాటు రావాలని బాలు ఆర్డర్ వేస్తాడు. శివాకు డబ్బులు ఇచ్చి ఓ పని చెప్తాడనమాట. అసలు బాలు ఏం చేయబోతున్నాడో తెలియక పార్వతి, సుమతి అయోమయానికి లోనవుతూ ఉంటారు. సర్ప్రైజ్ అని బాలు అంటూ ఉంటాడనమాట. ఇంకా బా మధ్యలో వాళ్ళని కార్ ఇంటికి వచ్చిన బాలు మీనా రెడీ కమని మధ్యలో వాళ్ళని కారులో వాళ్ళు కూడా అడగండి, ఇద్దరు అడగండి అడగండి అంటూ ఉంటుంది అనమాట పార్వతమ్మ. ఏంటి బావగారిని అడుగు అని చెప్పి ఆయన అయితే చెప్పడనమాట. ఇంటికి పదండి, నేను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, మా ఇంటికే తీసుకెళ్తున్నాను అని చెప్పి. అండ్ అలాగే చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా రమ్మని చెప్పి ఫోన్ చేస్తాడనమాట బాలు. సుమతికి చెప్పమని చెప్తాడు, తను కూడా చెప్తుంది. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి రా మధ్యలో రాజేష్ని బండి తెచ్చావా లేదా అని చెప్పి హడావుడి చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇంటికి వచ్చి బాలు మీనా రెడీ కమ్మని తొందర పెడతాడు. ఎందుకు అని మీనా అడుగుతుంది. బాలు ఎందుకు అంటే బయటికి వెళ్ళడానికి అందుకు అంటే ఏదో ఒక సమాధానం చెప్తాడు. ఏంటంటే ఒకసారి ఉఫ్ అని పోతండి అంటే అంటే ఏంటి పొద్దున్నే నేను బార్ షాప్ దగ్గర నిలబడి పంతేసి బ్యాచ్లా కనిపిస్తున్నాను అని బాలు సమాధానం చెప్తున్నాడు. మీరు ఏదేదో మాట్లాడుతున్నారండి, అందుకే నాకు అలా అనిపించింది అంటుందన్నమాట.
ఇప్పుడైతే ఏం చేయాలంటే నిన్నటి చరిత్ర నేను తిరగరాయబోతున్నట్లు చెప్తాడు. ఎక్కడికి గుడికా ఫంక్షన్ కానీ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటుంది. సస్పెన్స్ లేకపోతే థ్రిల్ ఉండదు కదా అని బాలు అంటాడు. అయినా మీనా ఆపకపోయేసరికి ఇటుకరాయి తీస్తాడు. విసరడం నీకే కాదు నాకు వచ్చి, ఇప్పుడు నువ్వు వెంటనే స్నానం చేసి వస్తావా లేదా అని చెప్తాడనమాట. ఉదయమే బాలు చేసిన హడావుడి చూసి ప్రభావతికి ఏమీ అర్థం కాదు. కిందకొచ్చి వాళ్ళ తమ్ముడిని, మరదల్ని, అన్నని, వదిలిని అందరినీ లేపి రెడీ అవ్వమంటాడు అనమాట. ఎందుకురా అందరినీ లేపుతున్నావు, ఏమైంది అని అడుగుతాడు. కానీ చెప్పరు, మీరు కూడా రెడీ కండి అని చెప్తాడు అనమాట. ఇంకా చీర మీనా చీర కట్టుకుని వచ్చి మీనా మళ్ళీ మీనా దగ్గరికి వెళ్ళిపోతాడు వాళ్ళందరినీ లేపి. ఆ మంచి చీర కట్టుకుని ఉంటుంది మీనా. ఆ చీరలో మీనా చూసి బాలు ఫిదా అవుతాడు అనమాట. ఈ చీరలో నువ్వు విరబూసిన పూల తోటలో భలే ఉన్నావు అని చెప్పి కవిత మొదలు పెడతాడు. చీరలో నీ అందం మరింత పెరిగిపోయిందని చెప్తాడు అనమాట. ఇలాంటి చీర నువ్వు రోజు కట్టుకోవచ్చు కదా అని అడుగుతాడు అనమాట. ఖరీదైన చీరలు కట్టుకుని వంట చేస్తూ బట్టలు ఉతకాలా అని మీనా అంటుందన్నమాట. రెడీ అయ్యాను బయలుదేరదామా అని మీనా అంటుంది. మిగిలిన వాళ్ళు కూడా రెడీ అవ్వాలి, అందరూ వస్తేనే కొన్ని లెక్కలు తేలుతాయని బాలు అంటాడు. ఈరోజు కొత్త చరిత్ర రాయడానికి శ్రీకారం చుట్టబోతున్నావని చెప్తాడనమాట. ఇంకా మనోజ్ రవితో పాటు మిగిలిన వాళ్ళు కూడా నిద్ర లేపుతాడు. అందరినీ రెడీ అవ్వమని ఆర్డర్ వేస్తాడు. బాలు ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియక తికమక పడతారు అనమాట. ఉదయమే ఏంటి గోల అని అంటారు. నేను ఎక్కడికి రాను, కావాలంటే ఈ వంట అబ్బాయిని తీసుకెళ్ళమని శృతి అంటుంది అనమాట. నేను లేట్ నైట్ డబ్బింగ్ చేసి వచ్చాను, నాకు నేను నేను రావడం కుదరదు అంటుంది అనమాట. ముఖ్యంగా నువ్వే రావాల్సింది అప్పుడమ్మా అని బాలు అంటాడు. ఎందుకు ఎక్కడికి అని మనోజ్ అంటాడు. అయితే అరే ఏంటో నువ్వు నలభై లక్షలు తీసుకెళ్ళేది మాకు చెప్పావా, పారిపోవడం మాకు చెప్పావా, నీ లవర్కి ఇవ్వడం చెప్పావా, మీ మీ ఆవిడ ఇల్లు తాకట్టు పెట్టి అని చెప్పావని చెప్పి అందరి గతాలు తవ్వి ఆట ఆడుతూ ఉంటాడనమాట. గత టార్చర్ని భరించలేకపోతారు. బాలు తాగేసి వాగుతున్నాడని ప్రభ ప్రభావతి కూడా డౌట్ పడుతుంది అనమాట. ఇంటి బయటకు రాగానే తల్లితో పాటు చెల్లి, తమ్ముడు ఇంకా వాళ్ళందరూ రెడీ అయిన తర్వాత బయటికి తీసుకెళ్తాడు. వాళ్ళందరినీ తీసుకురాగానే బయట చెల్లి తమ్ముడు కనిపించడంతో మీనా షాక్ అవుతుంది అనమాట. ఇంకా అందరినీ గేటు బయటికి తీసుకొస్తాడు. తమ ఇంటి ముందు కవర్ కప్పి ఓ బండి ఉండడం చూసి ప్రభావతి కోపం పట్టలేకపోతుంది అనమాట. ఇదేంటి ఇంటి ముందు షాప్ పెట్టే దమ్మే ఎవరుకుందని, నా ఇంటి ముందు షాప్ పెట్టే దమ్మే ఎవరుకుందని ప్రభావతి రెచ్చిపోతుంది. పోలీసులకు ఫోన్ చేస్తానని మనోజ్ అంటాడు. ఇది రెసిడెన్షియల్ ఏరియా అయినా ఇలా ఇలా ఎవరు పెడతారు ఈ కొట్లు అని చెప్పి అమ్మ కొడుకు హడావిడి చేస్తారనమాట. ఇంక అప్పుడే బండిపై ఉన్న కవర్ తీసేస్తాడు. దానిపై కింద బాలు అను రాజేష్ ఇద్దరు కలిసి కవర్ తీసేస్తారు. దానిపై ప్రభావతి పూలకొట్టు అని పేరు ఉంటుంది అనమాట. ప్రొపరేటర్గా కింద మీనా పేరు ఉంటుంది. అప్పుడు అమ్మ ప్రభావతి పూల కొట్టమ్మ అనగానే ఇదేంటి ఈ ప్రభావతి నాకు తెలియకుండా నువ్వు ఎప్పుడు పెట్టావంటే, లేదు రవి చూసి వదినా ఈ షాప్కు ఓనర్ నువ్వేనే అని మీనాతో అంటాడు. ఇంకా బాలు మంచి మనసుకు మీనా ఫిదా అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంక ఈ రోజంతా ఇదే జరుగుతుందనమాట. ఇంకా కమింగ్ అప్లో అనమాట. శృతి చేత మీనా షాప్ రిబ్బన్ కట్ చేస్తాడు బాలు. ఉచితంగా ఏ పని చేయించుకోవడం నాకు ఇష్టం లేదని చెప్పి మీనా చేతుల మీదుగా శృతికి డబ్బులు ఇప్పిస్తాడు.
ఇంకా మీనాకు డబ్బులు ఇవ్వడం నచ్చలేదని చెప్పి ఆ డబ్బుని తిరిగి ఇవ్వడానికి తన చేత నా చేత రిబ్బన్ కట్ చేయించి మరో ఐదు వందలు ఎక్స్ట్రా నేను ఎక్కువ ఇవ్వగలను నిరూపించడానికి ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చాడని తెలుసుకుని శృతి కోపంతో రగిలిపోతుంది అనమాట. చూద్దాం ఇంకా నుంచి బాలు ఎలా ఉంటాడో ఏంటి అనేది అని శృతి అనుకుంటుంది అనమాట. మొత్తానికి మీనానైతే ఒక పూల కొట్టు ఓనర్గా చేస్తాడనమాట. మీనా ఇంకా నుంచి నువ్వు ఖాళీగా ఉండక్కర్లేదు, నువ్వు ఈ పూల కొట్టుకు ఓనర్వి, నువ్వు ప్రొపరేటర్వి అని చెప్పి మీనానైతే బాగా ఎంకరేజ్ చేస్తుంటాడు అనమాట బాలు. ఇంక ఈరోజు సీరియల్లో జరిగింది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.